Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, అఖండ సినిమాలో నటసింహం నందమూరి బాలకృష్ణకి జోడీగా నటించిన ముద్దుగుమ్మ pragya jaiswal. తెలుగులో ప్రజ్ఞ చేసింది 5-6 సినిమాలే. వరుణ్ తేజ్ హీరోగా తెరకెక్కించిన కంచె సినిమాలో నటించి మంచి పేరు తెచ్చుకుంది ప్రజ్ఞ. ఆ తర్వాత బాలయ్యతో అఖండ సినిమా చేశాక ప్రజ్ఞకు మంచి బ్రేక్ వచ్చింది. ఎవరూ ఊహించిన విధంగా బాలయ్యకి జోడీగా అద్భుతమైన నటనని కనబరిచిన ప్రజ్ఞ ఎప్పటికప్పుడు హాట్ షోలు చేస్తూ కుర్రకారుని హీటెక్కిస్తుంది. సోషల్ మీడియాలో ఎప్పుడూ తన హాట్ హాట్ ఫోటోలు షేర్ చేస్తూ కుర్రాళ్ళకి నిద్ర లేకుండా చేస్తూ ఉంటుంది. 2014లో టిట్టు ఎంబీఏ సినిమాతో బాలీవుడ్లో అడుగుపెట్టింది ముద్దుగుమ్మ. అదే ఏడాది తెలుగులో డేగా సినిమాతో కనిపించింది. తర్వాత మిర్చి లాంటి కిర్రోడు, కంచె, ఓం నమో వెంకటేశాయ, గుంటూరు రోడ్డు, నక్షత్రం, జయజనకి నాయక, ఆచారి అమెరికా యాత్ర, అఖండ సినిమాల్లో నటించింది. ప్రజ్ఞ తెలుగులో చేసింది తక్కువ సినిమాలే అయినా ఆమె హాట్ షోలకి ఎక్కువ మంది అభిమానులు ఉన్నారు. కంచా సినిమాలో ప్రజ్ఞ టాలెంట్ చూసే బాలయ్య తన అఖండ సినిమాలో ఆమెకి అవకాశం ఇచ్చారు. అఖండ తర్వాత ఆమెకు సీనియర్ హీరోల పక్కన వరుసగా అవకాశాలు వస్తాయని అనుకున్నా అలా జరగలేదు. అయితే సోషల్ మీడియాలో మాత్రం చాలా హాట్గా కనిపిస్తూ రెచ్చగొడుతూ ఉంటుంది ప్రజ్ఞ. ఇంతవరకు ఈ అమ్మడు వయసు ఎంతో తెలిస్తే షాక్ అవుతాం. చాలా యంగ్గా కనిపించే ప్రజ్ఞ వయసు 37 సంవత్సరాలు. ఇప్పుడు ప్రజ్ఞను అమ్మాయి అనుకోకూడదు, పెద్ద ఆంటీ అనాల్సిందే. తెలుగులో సీనియర్ హీరోలకు ప్రజ్ఞ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. మరి సీనియర్లు ఆమెకి అవకాశాలు ఇస్తారేమో చూడాలి. ప్రజ్ఞ ఎప్పటికప్పుడు అల్ట్రా మోడర్న్ డ్రెస్సులు వేసుకొని ఆమె బాడీ షేప్లని చాలా నీట్గా కనిపించేలా చేస్తూ ఉంటుంది. ఆమె ఫోటోలకి సోషల్ మీడియాలో విపరీతమైన లైక్లు, కామెంట్లు వర్షాలు కురిపిస్తుంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. Thank you friends. Subscribe చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.